ముకుందా జ్యువెలరీ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ 14న గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు మన నిట్టెల కిరణ్మయి గారు. మాట్లాడేద్దాం. నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మ.
అమ్మా, ఆడవాళ్ళు వేసుకునే నైటీల గురించి, దుస్తుల గురించి సాధారణంగా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు కదా. అంటే ఎందుకు స్త్రీల గురించే మాట్లాడతారు, అది ఒకటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అంటే ఆడవాళ్ళు నైటీలు వేసుకోకూడదంటారా?
ఒక కవి చెప్పాడు కదా జాహ్నవి, ఆడదే ఆధారం మన కథ ఆడనే ఆరంభం, ఆడదే సంతాపం మనిషికి ఆడదే సంతోషం. ఏదైనా సరే స్త్రీతోనే ముడిపెట్టి ఉంది ప్రపంచం అంతా కూడా. ఎందుకు ఆడవాళ్ళని ప్రతిదానికి ఇట్లా చేస్తారు? ఒకప్పుడు ఆడవాళ్ళని వంటింట్లో కుందేల్లాగా, కాలి కింద తేల్లాగా అలా అట్టు పెట్టేసేసారు. ఎందుకు ఎప్పుడు కూడా ఏదో ఒకటి అలా పోకింగ్ చేస్తూ ఉంటారు? చాలామందికి బాధ కలుగుతూ ఉంటుంది. కారణం ఏంటంటే మొట్టమొదట అందరం తెలుసుకోవాల్సిన విషయం, స్త్రీ మగవాడి కన్నా కూడా ఎంతో శక్తి మానసికంగా శారీరకంగా కలిగి ఉన్నటువంటిది. నిజంగా స్త్రీ ఎదురు తిరిగితే మగవాడి యొక్క దాన్ని ఏమంటారంటే మౌలిక స్థితిగతులు చిన్నాభిన్నం అయిపోతూ ఉంటాయి. చాలా కష్టం. గట్టిగా చూడండి, 4 రోజులు ఇంట్లో రోజు వండిపెట్టే భార్య లేకపోతే ఆ అబ్బాయి బయట తినవలసిందే తప్ప ఇల్లు ఎలా అయిపోతుందంటే అసలు ఇంట్లో అసలు మనుషులు ఉంటారా అన్నట్లు ఇల్లు అయిపోతూ ఉంటుంది. అంటే ఒక స్త్రీ పెట్టేటువంటి దీపం, ఒక ఆడది నడిపేటువంటి ఇల్లు, అదే ఇంటిని చూసి ఇల్లాలిని చూడు అని ఇంకో విషయం చెప్తూ ఉంటారు. అదే విషయంగా ఆ ఇల్లు ఎంత బాగుంటుందో, ఆ అలంకారాన్ని చూసి ఆ ఇంట్లో స్త్రీ ఎంత విద్యావంతురాలో, ఎంత ఔన్నత్యం కలిగినటువంటి వ్యక్తో, ఆ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ ఎంత ఉన్నతమైనటువంటి భావాలు కలిగి ఉన్నటువంటిదో మనకు తెలిసిపోతూ ఉంటుంది.
అవును.
అందుకని ఇంటిని చూడు ఇల్లాలని చూడాలి అన్నారు. అలాగే అన్నం తిన్న తర్వాత ఆవిడ యొక్క మనసు అర్థమవుతుందిట. అంత స్త్రీకి అంత ప్రాధాన్యత ఇచ్చింది మన శాస్త్రం. ఎందుకంటే ఈ జగత్తునంతటినీ కూడా ఉద్భవింపజేసింది కూడా జగజ్జనని రాజరాజేశ్వరి లలితా త్రిపుర సుందరి కదా. కనుక ప్రతి స్త్రీలోనూ ప్రతి పురుషుల్లోనూ ఆ మాతృత్వ లక్షణాలు అందరిలోనూ ఉంటాయి. కానీ స్త్రీల దగ్గరకు వచ్చేటప్పుడు ఎందుకు ఇలా ప్రతి విషయాన్ని మనం అదో ప్రత్యేకమైన విషయంగా ఎందుకు చెప్తాం? ఒకప్పుడు ఈ వస్త్రధారణలోనే మార్పులు తీసుకొచ్చి మోడ్రన్ మహాలక్ష్మి అన్నారు. ఇంకా మార్పులు తీసుకొచ్చి స్త్రీల యొక్క సౌలభ్యం కోసమే మార్పులన్నీ తీసుకొచ్చామన్నారు. అది ఆ సౌలభ్యం వరకు వాడుకుంటే పర్వాలా. ఇప్పుడు మనం ఏం చేసేస్తున్నామంటే, అంటే మన ఒక తరం వరకు పర్వాలా, తర్వాత తర్వాత తరాలు ఏం చేశాయంటే ఇంకా దాంతోనే జీవితం గడిపేస్తుంది. ఇప్పుడు నైటీ వల్ల ఏమవుతుంది? ఇప్పుడు చూడు, ఇప్పుడు ఒక అందమైన శిల్పాన్ని చేయాలి. అందమైన శిల్పాన్ని చేయాలంటే ఇప్పుడు మనం ప్రత్యేకమైనటువంటి ఆ శిల్పాలు తయారు చేసే చోటుకు వెళ్తే ఆ ఉలిని ఎలా తిప్పాలో అలా తిప్పుతూ నీళ్లు పోసుకుంటూ జాగ్రత్తగా కర్వ్స్ అన్నీ బాగా వచ్చేటట్టు చాలా జాగ్రత్తగా చెక్కుతాడు శిల్ప అనేవాడు. అదే ఒక స్తంభం చేయాలనుకో, ఎలా చేయొచ్చు? ఓ ఇది పోసేసి గట్టిగా కొట్టేసేసి దానికి తగ్గ షేప్ నిమిషంలో టకటక చేసేస్తూ ఉంటాడు. అంటే ఒక షేప్లెస్ విషయాన్ని ఆవిర్భావం చేయడం కోసం నిమిషం పట్టదు. అదే చక్కటి అందచందాలతో కరువులతో ఉన్నటువంటి ఒక దేవతామూర్తిని కానీ, ఒక స్త్రీని కానీ, ఒక పిల్లని కానీ, ఒక ఆవుని కానీ, దూడని కానీ దేనైనా మలచాలి అంటే చాలా కష్టం. అలా స్త్రీకి ఉండేటువంటి ప్రాధాన్యత వస్త్రధారణలో అమ్మవారి లలితా సహస్రనామంలోనే చెప్తారు. వాగ్భవ కూటమి, మధ్య కూటమి, కామరాజ కూటమి అని మూడు కూటములుగా ఉన్నటువంటి అమ్మవారి యొక్క శరీర భాగాన్ని మూడు రకాలైనటువంటి వస్త్రాలతో అమ్మవారు ఎప్పుడు కూడా కట్టిపెట్టి ఉంచుతుందిట. అందులో మర్యాదకి మర్యాద, దాంతోపాటు అవయవాలకి ఇవ్వవలసినటువంటి రక్షణ, దానివల్ల స్త్రీ యొక్క అవయవ పోషణ, శరీర పోషణ ఇన్ని ఉంటాయి. నిజం చెప్పనా, అందరూ విస్మయం చెందవచ్చు, డౌట్ పడవచ్చు, కానీ నేను చెప్పే విషయం ఏంటంటే నిరంతరము చీరలు కట్టుకునేటువంటి స్త్రీ యొక్క ఆకృతి ఎప్పుడు కూడా లావుగా ఉండదు,
అంతే.
అంతే, నో డౌట్. నైటీలు వేసుకున్న తర్వాతనే రకరకాల వ్యవహారికమైనటువంటి మనకు అలవాటు లేనటువంటి డ్రెస్సుల్లోకి వెళ్ళిన తర్వాతనే శరీరం దానికి ఇష్టం వచ్చినట్లుగా పెరిగిపోతుంది. నిజం చెప్పాలంటే నిజం ఇది చాలామంది నమ్మరు, కానీ చీర నిత్యము కట్టుకుని, అందుకని లంగా ఓణీలు, చీరలు అవి ఎక్కడంటే ఎక్కడ ఎక్కడ మనకి కొవ్వు పేరుకుపోతుందో ఆ భాగాల్ని గట్టిగా చుట్టి పెడతాం, అవునా కదా?
అవును.
ఇప్పుడు మనం చూడండి, మీరు పెద్ద పెద్ద ఒబేసిటీ సెంటర్స్కి శరీరాన్ని ఫిట్గా ఉంచుకోవాలి, శరీరం తగ్గించుకోవాలి, వెయిట్ తగ్గించుకోవాలి అనేటువంటి ఏ సెంటర్స్ కన్నా వెళ్ళండి, వాళ్ళు చేసేది ఏంటంటే శరీరంలోంచి బాగా ఆవిరి వచ్చేటట్లుగా స్టీమింగ్ అలాంటివన్నీ చేస్తారు. దాంతోపాటుగా కొన్ని కొన్ని ప్లేసెస్లో ఇప్పుడు మనకి ఏ ఆపరేషన్ అయినా చూడండి, గర్భవతులకి డెలివరీ అయినా సరే, లేదు గర్భకోశానికి కడుపుకి సంబంధించిన ఆపరేషన్స్ అయినా సరే, గుండెకి సంబంధించిన ఆపరేషన్ అయినా సరే, కొన్నాళ్ళ పాటు దాన్ని ఏదైనా ఒక ఎలాస్టిక్ ఉన్నటువంటి ఒక బెల్ట్తో చుట్టేస్తూ ఉంటారు. చుట్టడంలో అంతర్రహస్యం ఏంటంటే దాన్ని ఎక్కువ మనం కదిలించలేము ఒకటి. నెంబర్ 2, ఏదైతే డెలికేట్గా ఉంటుందో అక్కడికి కొవ్వు వచ్చి తొందరగా చేరుకుంటూ ఉంటుంది. మళ్ళీ మనం తినేటువంటి ఆహారం అంతా ముందు కొవ్వుగానే మారిపోతుంది, మనలో శక్తి విహీనత్వం వస్తూ ఉన్న కొద్దీ. సో కొవ్వుగా మార్చకుండా ఉండాలి అంటే దాన్ని టైట్గా పెట్టి పెట్టాలి. సో అందుకని చీర వ్యవస్థ ఏమవుతుంది, చక్కగా లోపల ఒకటి కడుతున్నావు లంగా, దాన్ని గట్టిగా కడుతున్నావు, మళ్ళీ పైన కుచ్చుళ్ళు పెట్టి చీరను కడుతున్నావు. ఇన్ని కట్టడంతో ఏమవుతుంది, పైన ఊర్ధ్వ భాగాన్ని రెవిక అనేటువంటిది అట్టు పెడుతుంది, అక్కడ అధో భాగాన్ని లంగా చీర దానిలో ఉండేటువంటి కుచ్చుళ్ళు జాగ్రత్త చేస్తున్నాయి, ఊర్ధ్వ భాగాన్ని పైన ఉన్నటువంటి భాగాన్ని కప్పడానికి మళ్ళీ కొంగు వేస్తున్నాం. ఇన్ని రకాలుగా చీరని మూడు రకాలుగా మూడు రకాలైనటువంటి వస్త్రాలతో కప్పి పెట్టడం వల్ల ఆ స్త్రీ యొక్క మర్యాద, ఆ స్త్రీ యొక్క శారీరక స్థితిగతులు, దాంతోపాటు ఆ చీర కట్టుకున్నప్పుడు చూడు మనం కూడా ఎంత జాగ్రత్తగా నడుస్తాం, అడుగులు నెమ్మదిగా పడుతూ ఉంటాయి, అవునా కదా?
అవును, నెమ్మదిగా పడుతుంది.
హడావిడి ఉన్నా కూడా అందులో కూడా అందము, వయ్యారము, దాంతోపాటు ఒక మర్యాద స్థితి, ఎవరైనా సరే రెస్పెక్ట్ చేయగలిగేటంత స్థితిలో చీర ధారణ అనేటువంటిది ఉంటూ ఉంటుంది. ఎప్పుడైతే ఇవన్నీ మానేసి ఫెసిలిటీ, సుఖము, ఆనందము, హాయిగా ఉంటుంది, అబ్బాయి ఇలా దిగేసుకుని శుభ్రంగా ఉండొచ్చు అనుకున్నాము. నైటీ అన్నాం. నైటీ అంటే అర్థం ఏమిటి? రాత్రిపూట నీకు వీలుగా నువ్వు వేసుకోవడానికి కావాల్సినటువంటి ఒక వ్యవహారం. దాన్ని నువ్వు పగలు కూడా నేను అదే వేసుకుంటాను, దాంతోనే ఉండిపోతాను, ఇంకెక్కడికి వెళ్ళట్లేదు. వల్ల ఎంత మొగుళ్ళకి చెప్తూ ఉంటారు, మొగుళ్ళకి పైగా మొగుళ్ళతో ఏం చెప్తారంటే, మీకు చూడండి నేను ఎన్ని డబ్బులు మిగులుస్తున్నాను, మిమ్మల్ని ఏమన్నా అడుగుతున్నాను నేను డ్రెస్సులు కొనమని, 4 నైటీలు కొనుక్కున్నారంటే నెల వెళ్ళిపోతుంది అంటూ ఉంటారు.
ఇంట్లో బర్త్డేస్ అయినా ఫంక్షన్లు అయినా నేను నైటీతో వస్తా,
కానీ నైటీలు వేసుకున్న కొద్దీ శరీర ఆకృతి విచిత్రంగా మారిపోతూ ఉంటుంది, బాగా లావు అవుతూ ఉంటారు. అనవసరమైనటువంటి చోట్లలో సీసాలు ఇప్పుడు పోస్తూ ఉంటే ఏమవుతుంది, నిండిపోతూ ఉంటుంది. అదే ఎక్కడికక్కడ నువ్వు కట్టుబాటు పెడుతూ ఉంటే దానివల్ల నీ శరీరం ఎలా ఉండాలో అందంగా అలా ఉంటూ ఉంటుంది. అదొక విషయం. అయితే ఏకవస్త్ర చాలామంది చేసేటువంటి తప్పు ఏం చేస్తారంటే నైటీ ఒకటి వేసేసుకుని ఆగిపోతూ ఉంటారు. ఆ ఏకవస్త్రం అనేటువంటి దాంతో నువ్వు మంగళకరమైన కార్యాలు ఏవీ చేయడానికి అవకాశం లేదు. ప్రాచీన సంప్రదాయంలో ఏకవస్త్ర అనేటువంటి విధానం ఎప్పుడు వాడతారో, అసలు ఆ మాట ఎప్పుడు వాడతారో తెలుసా? మహాభారతం చదువుతూ ఉంటే పాంచాలి ద్రౌపదీదేవి ఏకవస్త్ర అంటే మన నెలసరి ఇబ్బందుల్లో ఉన్నటువంటి సమయంలోనే ఇక్కడ జూదం ఆడడం, ఆ జూదంలో పాండవులు ఓడిపోవడం, కౌరవులు వెంటనే అహంకారంతో అగ్రజుడైనటువంటి వాడు చెప్తాడు, ఆవిడని జుట్టు పట్టుకుని లాక్కుని రా అంటాడు. అప్పుడు ఆవిడ ఏకవస్త్ర, నేను బయట ఉన్నాను లేకపోతే నన్ను తాకూడదు ఇవన్నీ చెప్పలేదు, నేను ఏకవస్త్రానయ్యా అని చెప్పింది. ఏకవస్త్ర అయినటువంటి స్త్రీని కూడా లాక్కుని వచ్చేసారు. అందుకని వాళ్ళ దౌర్భాగ్యం అలా పట్టేసింది. అంటే ఏకవస్త్ర అయినటువంటి స్త్రీ కళ్ళపడినా, ఏకవస్త్రంతో ఉన్నటువంటి స్త్రీ ఏ పని చేసినా అది వైదిక ధర్మాచరణ ప్రకారం మంగళకరం కాదు. కనుక ఆ ఏకవస్త్రం అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో వేసుకోవడానికి అవకాశం లేదు. దాంతో ధర్మకార్యాలు, వైదిక కార్యక్రమాలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. పైగా ఇంట్లో భర్తకి కొడుక్కే కనపడకూడదన్నప్పుడు నువ్వు బయటికి కూడా వెళ్తే అందరూ నిన్ను చూస్తారుగా. అలా ఏకవస్త్రగా ఉన్నటువంటి స్త్రీని వీలైనంత తక్కువ చూస్తూ ఉండాలి. అలాంటి రోజుల్లో అసలు మగవాళ్ళు ఆడవాళ్ళని చూడకూడదు, ఆ రోజులని కాదు, అలా ఏకవస్త్రగా ఉన్నటువంటి స్త్రీని చూడకూడదు. ఇవన్నీ సంప్రదాయం చెప్పింది మనకి. అందుకనే ఏం చేశారు, కనీసం రాత్రిపూట వేసుకోమ్మా, నీకు సౌలభ్యంగా ఉంటుంది, పాపం పగలంతా నువ్వు కష్టపడుతున్నావు, చీర కట్టుకుంటున్నావు అని మనకి ఈ ఫెసిలిటీస్ అన్ని మనమే తెచ్చుకున్నాం. దాన్ని ఇంకా అలవాటుగా మార్చేసుకుని ఇంక అసలు వేరే సాంప్రదాయాలన్నింటినీ కూడా వదిలేసేసి అసలు ఇదే సాంప్రదాయం అన్నట్లుగా ఎడిక్ట్ అయిపోయాం.
దానికి అడిక్ట్ అయిపోయాం మనం.
ఎడిక్ట్ అయిపోయేటప్పటికి ఒకటి నీకు ఇంటికి మంచిది కాదు, అది చెప్తే నీకు అర్థం కాదు, ఏదో ఒకటి వచ్చేదాకా. అలా రావాలని మనం ఎవరం కోరుకోం, అందరూ బాగుండాలనే కోరుకుంటాం.
నీ శరీర ఆకృతి పాడైపోతుంది. ఎప్పుడైతే శరీర ఆకృతి పాడైపోతుందో ఆ శరీర ఆకృతి బాగాలేనప్పుడు అనవసరంగా లేనిపోని మనస్పర్ధలు, ఇంకొకళ్ళ మీదకి లేనిపోని ఆకర్షణలు, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. దీనివల్ల పైగా పరుల యొక్క దృష్టి మన మీద సవ్యంగా ఉండదు, పాజిటివ్గా ఉండదు. కనుక వీటన్నిటినీ ఆధారంగా చేసుకుంటే వీలైనంత వరకు ఏ సమయంలో ఎటువంటి వస్త్రధారణ చేస్తే స్త్రీ అనేటువంటి దానికి ఒక మర్యాద ఉంటుందో, ఆ స్త్రీ అనేటువంటి ఒక దాన్ని ఏమంటారంటే మాతృస్వరూపానికి ఒక ఆలంబన ఉంటుందో, అలాంటి వస్త్రధారణ చేయడం వల్ల మనకి మర్యాద, అందరికీ ఆనందం. అంతే తప్ప ఆ అందరికీ ఆనందం అని ఎందుకంటున్నాం? ఒక స్త్రీని చూడగానే మాతృభావన కలగాలి. అంతకు మించినటువంటి భావన ఏది కలిగినా అది దేశానికి మంచిది కాదు, కుటుంబాలకి మంచిది కాదు.
అందుకే ఇన్ని
ఇన్ని రకాలైనటువంటి అరాచకాలు జరుగుతున్నాయి.
అరాచకాలు ఇవన్నీ జరుగుతాయి.
కనుక స్త్రీలు వీలైనంతవరకు అందుకనే మొహాన బొట్టు పెట్టుకోండి, వీలైనంతవరకు గాజులు అలంకారం చేసుకుంటూ ఉండండి. జడ విషయంలో మీరు చేసేటువంటి జాగ్రత్తలు పాటిస్తూ ఉండండి. కాళ్ళకి ఎప్పుడు అలంకారాలు, చేతులకు ఎప్పుడు అలంకారాలు, ఇవన్నీ కూడా మనిషిని వాళ్ళ వాళ్ళ లిమిటేషన్స్లో అట్టి పెడుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ లిమిటేషన్స్ దాటిపోయి ప్రపంచం వెళ్ళిపోతుందో అరాచకత్వం పెరిగిపోతుంది, స్త్రీల పట్ల అనవసరమైనటువంటి ఇబ్బందులు పెరిగిపోతూ ఉన్నాయి. ఇవాళ మనం ఏదో స్త్రీల ఉద్ధరిద్దామని చెప్పేసి ఎన్ని రకాలైనటువంటి మీటింగ్స్ పెట్టినా అవేమీ ఈ రోజులో పనికిరావు. నువ్వు ముందు వేషధారణ బాగా చేసుకో, నిన్ను బాగా చూసుకో, 10 మంది నీ పట్ల చూసేటువంటి దృష్టిని సమంగా చేసుకో, అందరికీ మాతృభావన కలిగేలా ఉండు చాలు.
చాలా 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 చక్కగా చెప్పారమ్మా. నిజంగా అంటే ఒక స్త్రీ ఎలా ఉండాలి, ఎలా ఉంటున్నారు, ఏం మార్చుకోవాలి కూడా చక్కగా చెప్పారమ్మా. Thank you so much. నమస్కారం. సో చూసారు కదా, మరి ఎందుకు మనం అంటే వేసుకునే దుస్తులకి సంబంధించి కూడా ఎక్కువగా కమెంట్స్ వస్తూ ఉంటాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదా. సో దానికి సంబంధించి పూర్తిగా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా కిరణ్మయి గారు. మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.